Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు పల్లీ ఉండలు ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఒక గిన్నెడు పల్లీలు పోసుకుంటున్నానండి. వీటిని వేయించుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పల్లీల్ని క్లాత్లో పోసుకుందామండి. క్లాత్లో పోసేసుకొని ఇలా మూట కట్టేసేసి బాదేద్దాం. ఓకే అండి, ఇప్పుడు పల్లీలు ఇలా వచ్చేసినాయి, పొట్టుపోయింది నీట్గా. వీటిని చెరుక్కోవాలి. ఇప్పుడు ఈ చాటలో ఈ పల్లీలు పోసేసి చెరిగేసుకుందాం. చెరుకోవాలండి వీటిని. ఓకే అండి, చెరిగేసాను, నీట్గా అయిపోయాయి. ఓకే అండి, ప్లేట్లోకి తీసుకున్నాను పల్లీల్ని, పక్కకు పెట్టుకోవాలండి. ఇవి మళ్ళీ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేశానండి. ముందుగా ఒక గిన్నెడు బెల్లం తీసుకున్నానండి. కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. కొంచెం మోతాదుగా వాటర్ పోసుకున్నాను. వాటరు కొంచెమే పోసుకోవాలండి, ఎక్కువ పోసుకుంటే పాకం రావడానికి లేట్ పడుతుంది. కొంచెం తక్కువ పోసుకుంటే తొందరగా పాకం వస్తుంది. తక్కువ టైంలో హెల్దీగా, చీప్ అండ్ బెస్ట్గా, రెండే ఇంగ్రీడియంట్స్తో టేస్టీ టేస్టీగా పల్లీ ఉండలు తయారు చేసుకోవచ్చండి. ఈ పాకం వచ్చే లోపల ఒక ఈ విషయం చెప్పదలుచుకున్నానండి.
ఏంటంటే కొంతమంది మనం తప్పు చేస్తున్నాం, ఎవరు చూడట్లేదు, లేకపోతే లేకపోతే వేరే వాళ్ళ అమౌంట్ తీసుకొని ఎగ్గొట్టినా కూడా ఎవరు ఏం చేసేది లేదనుకుంటారండి. కానీ ఒకళ్ళకి ఇబ్బంది పెట్టిన వాళ్ళు మరియు వేరే వాళ్ళ డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు ఎప్పుడూ బాగుపడరండి. టైం వస్తే అంతకంత డబ్బులు అనుభవిస్తారు. పంచభూతాలు ఉన్నాయి ఎంత నిజమో పాపం పుణ్యం కూడా అంతే నిజమండి. కాకపోతే కొన్ని రోజులు టైం పడుతుంది. అసలే ఇది కలియుగం అండి. కలియుగంలో మాత్రం వెంటనే చూస్తారు ఆ రుచి. ఎవరిని ఉద్దేశించి కాదండి, బయట జరుగుతున్న విషయాలు చెప్తున్నాను. మనం ధర్మంగా ఉండాలి ఎప్పుడైనా. డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, కానీ మాట తప్పితే ఎప్పటికీ సంపాదించుకోలేము. ఓకే అండి, పాకం వచ్చిందా రాలేదా అని ఒక ప్లేట్లో వేసుకొని చూసుకోవాలండి. వాటర్ పోసుకొని కొంచెం టైం పడుతుందండి. లేపాకం వచ్చింది, కొంచెం టైం పడుతుంది ఉండరాడానికి. ఓకే అండి, ఇప్పుడు ఈ పల్లీల్ని ఈ బెల్లం పాకంలో వేసుకొని కలుపుకోవాలి. ఓకే అండి, నెయ్యికి అదే ప్లేట్కి నెయ్యి పూసుకొని ఇందులో వేసానండి, ప్లేట్లో వేసాను. ఇప్పుడు కొంచెం నీళ్ళ తడి చేసుకొని ఉండల్లాగా చేయడానికి ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. కొంచెం కాలుతుందండి, కొంచెం వాటర్ తడి చేసుకోవాలండి, లేకపోతే వేడి మీద ఉంది కదా కొంచెం కాలుద్ది. ఓకే అండి, వేడి వేడిగా పల్లీల లడ్డు రెడీ అయిపోయినాయండి. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా పల్లీ లడ్డూలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
తక్కువ టైంలోనే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, రెండే ఇంగ్రీడియంట్స్తోని. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, bye friends.